Hello families and friends, welcome to the Bunny's Trending. ఇవాళ మనం చేయబోయే రెసిపీ చింత చిగురు మామిడికాయ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా రండి. చింత చిగురు, తురుము పెట్టుకున్న మామిడికాయ, ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, పసుపు, కారం, ఉప్పు, ఆయిల్, వెల్లుల్లిపాయలు. ఫస్ట్ పొయ్యి మీద బాండి పెట్టుకొని బాండి హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో తగినంత ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఒక్కసారి కలుపుకుందాము. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేద్దాం. దాంట్లోనే వెల్లుల్లిపాయలు యాడ్ చేద్దాం. ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. దాంట్లోనే కారం 1.5 స్పూన్ కారం యాడ్ చేద్దాం. పసుపు, ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. మనం తురుము పెట్టుకున్న మామిడికాయ కూడా యాడ్ చేద్దాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. మొత్తం కలిపేసుకొని అప్పుడులోగా ఇది వేగుతూ ఉంటుంది. అప్పుడులోగా మనం చింత చిగురుని క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు చేతితో మనం రబ్ చేసుకుంటున్నాం చూస్తున్నాం, వీడియోలో చూస్తున్నట్టు చేసుకుందాం చింత చిగురుని.
ఇలా చేసుకుంటున్నాం కదా, దాంట్లో ఏమైనా కాడలు వస్తే అవి కూడా మనం తీసేద్దాం. మామిడికాయ మొత్తం సగ్గిపోయింది చూసారా. ఒక్కసారి మళ్ళీ కలిపేసుకొని దీంట్లో మనం శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురిని యాడ్ చేసుకుందాం. ఒక్కసారి మొత్తం కలుపుకుందాము. దాంట్లో తగినంత వాటర్ యాడ్ చేద్దాం. మూత పెట్టి క్లోజ్ చేసుకొని చూసారా ఉడికిపోయింది మొత్తం. చింత చిగురు దగ్గరికి వచ్చేదాకా మనం పెట్టుకుందాము. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిషింగ్ చేద్దాం. చింత చిగురు మామిడికాయ రెడీ అయిపోయింది.
సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసేసుకుందాము. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే please like, share,
And comments. You.